నేను రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసిన తర్వాత నేను రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో నేను ఈ బిజినెస్ని ఎట్లా ఆన్లైన్లో డెవలప్ చేయొచ్చు అనే దాని గురించి ఒక కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది హైదరాబాద్లో, డిజిటల్ మాస్టర్స్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి. అక్కడ నేను కొంతమంది మెంటర్స్ని కలిశాను. కలిసిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో ఈ బిజినెస్ని ఎట్లా చేయాలి, పీపుల్ని చేజ్ చేయకుండా, స్పామ్ చేయకుండా, లేకపోతే అనెథికల్ ప్రాక్టీసెస్ చేయకుండా ఎలా చేయాలనే దాని గురించి క్లియర్గా తెలుసుకున్నాను. నేను ఇక్కడ Digital marketing ద్వారా ఎట్లా చేయాలనేది నేను అనుకోకుండా డిజిటల్ మార్కెటింగ్లోకి ఎంటర్ అయిన తర్వాత కోవిడ్ నైన్టీన్ వచ్చింది. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్ అరౌండ్లో నేను ఐఎల్హెచ్ అని ఒక కమ్యూనిటీలోకి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఒక కమ్యూనిటీని ఎట్లా బిల్డ్ చేయాలి, తర్వాత అట్లాగే మిగతా పీపుల్కి ఎట్లా ప్రాపర్గా గైడ్ చేయాలని చెప్పి DNMPro అని ఒక సిస్టమ్తో నేను స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ చూసుకుంటే కనుక నేను కొన్ని టూల్స్, ఫన్నెల్స్ ఇటువంటి వాడటం జరుగుతుంది. ఎట్లా లీడ్ జనరేషన్ చేయాలనే దానికి మనం వేరే బయట టూల్స్ వాడే బదులు మనమే ఒక టూల్ని క్రియేట్ చేసుకుంటే ఎట్లా ఉంటుందని చెప్పేసి నా ఓన్ సాస్ ఏజెన్సీని నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈలోపు అసలు బిజినెస్లో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఫర్ ఎవర్ కావచ్చు, లేకపోతే వెస్టేజ్ కావచ్చు, ఆమ్వే కావచ్చు, లేకపోతే ఇంకొక బిజినెస్ కావచ్చు, ఈరోజు అఫిలియేట్ మార్కెటింగ్ పేరుతో Work From Home గురించి రకరకాల స్కాములు, స్కీమ్లు ఇవన్నీ వస్తున్నాయి. అసలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి డీప్గా స్టడీ చేస్తే యాజ్ ఎ కోచ్గా నాకు అర్థమైంది ఏంటంటే, చాలా మంది ఎవరైతే ఈ లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటారు, స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, లేకపోతే డిఫరెంట్ జాబ్స్లో ఉండేవాళ్ళు కావచ్చు, మన ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ సిస్టంలోంచి వచ్చినటువంటి అవుట్పుట్ అండి వీళ్ళంతా కూడా. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఒక బిజినెస్ గురించి కానీ ఒక సిస్టమ్ గురించి కానీ ఎట్లా రన్ అవుతుంది, అసలు మనకు ప్రాఫిట్ ఎట్లా వస్తుంది అనేది ఐడియా ఉండదు. Work from home ఓ రెండు గంటలు పని చేయొచ్చు అనగానే గొర్రెలాగా జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయి మళ్ళీ ఎవరెవరినో బ్లేమ్ చేస్తుంటారు, వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అని చెప్పేసి. ఇప్పుడు మన చుట్టుపక్కల ఒక ఛానల్ వాళ్ళు ఇలా చెప్పారు, దాంతో మేము గుడ్డిగా జాయిన్ అయిపోయామని చెప్పేసి చాలా మంది కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు గుడ్డిగా జాయిన్ అవ్వద్దు అని చెప్పేసి నేను డీటెయిల్డ్గా ఎడ్యుకేట్ చేస్తా. ఇక్కడ కొన్ని వీడియోస్ చేశాను నేను కూడాను, ఏదైతే సక్సెస్ మంత్ర అని చెప్పేసి, అట్లాగే సెల్ఫ్ డిస్కవరీ అని చెప్పేసి, ఇంకా అట్లాగే గ్రోత్ మైండ్ సెట్ అని, అంటే బిజినెస్ గురించి అవగాహన పెంచే కార్యక్రమం ఇదంతా. అంతేకాని మీరు వచ్చి నా ఫర్ ఎవర్ లివింగ్ ప్రొడక్ట్స్లో జాయిన్ అవ్వండి అని నేను ఎక్కడ కాల్ టు యాక్షన్ ఇవ్వడం అనేది జరగలేదు.